నమస్తే ఫ్రెండ్స్, మన జూనియర్ NTR గారి War two cinema blockbuster కొట్టాం. రెండు వేల కోట్ల నుంచి మూడు వేల కోట్ల వసూలు చేయనుంది, ఏ డౌట్ అక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక తెలుగుడు స్థాయి నుంచి, ఒక సౌత్ ఇండియా హీరో స్థాయి నుంచి బాలీవుడ్ స్థాయికి వెళ్ళాడు. ఇది నేను చెప్పట్లేదు, హిందీ వాళ్ళ రివ్యూలు చూసి నేను మీకు చెబుతున్నాను. నేను ఇంకా హిందీ వాళ్ళు NTR గారి గురించి ఏమనుకుంటున్నారు, War two ఎన్ని వేల కోట్లు కలెక్షన్ చేయనుంది, దీని గురించి వాళ్ళు రివ్యూలు చేస్తున్నారు, అవి నేను మీతో పంచుకోనున్నాను. ఇవన్నీ చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఎన్టీ రామారావు గారు War two చేసిన దగ్గర నుంచి కూడా మనందరికీ ఒకటే డౌట్, క్యారెక్టర్ ఎలా ఉండిద్దా ఎలా ఉండిద్దా ఎలా ఉండిద్దా అని. మోత మోగిపోయింది. ముఖ్యంగా నేను ఈ విషయంలో నా విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే అది డ్యాన్స్ మోత మోగిపోయింది. NTR గారికి హృతిక్ రోషన్ గారు నచ్చొచ్చు, మనకు మాత్రం బాలీవుడ్ వాళ్ళకి మాత్రం NTR గారు నచ్చారు. డ్యాన్స్ మోత మోగిపోయింది. బీజిఎం బీజిఎం కూడా అద్దిరిపోయింది. అసలు మీరు చూడండి ఒకసారి, ఇది థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ సినిమా. సరే, ఇది ఇది వదిలేద్దాం. హిందీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ రివ్యూలు ఏమి ఇచ్చారు చూద్దాం. ఒక హిందీ అతనైతే హాలీవుడ్ వాళ్ళు మీరు ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు, ఆఫ్టర్ ఆల్ ఒక నాలుగు వందల కోట్లు పెట్టి ఒక ఇద్దరు హీరోలను పెట్టి, మెయిన్ హీరోలను పెట్టి మా ఇండియన్ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు మీకంటే గొప్పగా సినిమా తీశారు, గాల్లో విమానం మీద బయట పెట్టారు, అసలు హాలీవుడ్ వాళ్ళు మీరు రెస్ట్ తీసుకోవచ్చు ఇంకా అని ఒక రివ్యూ రాశారు. ఇంకొక రివ్యూ అతనైతే it is the a బాప్కా all spy cinemas, ఇప్పుడు వరకు వచ్చిన పఠాను, జవాను, టైగర్ ఎక్తా గీకతా ఏ సినిమాలు ఉన్నాయి, వీటన్నిటి కూడా ఇది బాబు లాంటిదంట. అంటే మీరు ఊహించుకోవచ్చు ఏ రేంజ్లో ఇక్కడ NTR గారు యాక్షన్ చేశారు. సరే, వాళ్ళిద్దరు రివ్యూలు ఏం చెప్పారో చూద్దామండి. వాళ్ళు ఒక అతనైతే ఒక రివ్యూవర్ ఇలా అన్నాడు, NTR గారు మనం అంతకుముందు సంబోధించేటప్పుడు తెలుగు హీరో అని, సౌత్ ఇండియన్ హీరో అని మనం చెప్పేవాళ్ళం. ఇక ఇక్కడి నుంచి NTR గారిని Telugu hero, south Indian hero అని చెప్పాల్సిన పని లేదు. Is a N T R K a Bollywood and India super star high అని చెప్పాడు ఆయన. ఇక్కడ నుంచి మనం NTR గారిని సౌత్ ఇండియా అని అనవద్దు, అతను భారతీయ నటుడు, భారతదేశం నటుడు అని చెబుతూ ఉండే గొప్ప నటన అని ఒక అతను చెప్పాడు. మళ్ళీ అతను ఇంకో మాట అని చెప్పాడంటే, అసలుకి ఈ సినిమా బీజిఎం కానీ హృతిక్ రోషన్ గారి యాక్షన్ కానీ అద్భుతం. అసలుకి ఈ సినిమా మీకు చూస్తున్నంతసేపు మీకు హృతిక్ రోషన్ గారి హృతిక్ రోషన్ గారి క్యారెక్టర్ NTR గారి గారి క్యారెక్టర్కి కొంచెం దాసోహం అన్నట్టుగానే ఉండిద్ది. ఆ క్యారెక్టర్ డైరెక్టర్ అలా డిజైన్ చేశారు.
మరి అది హృతిక్ రోషన్ గారు యాక్షన్ చేయలేరు అనుకున్నారా, లేకపోతే హృతిక్ రోషన్ గారిని హీరోకు చేస్తూ విలన్కి అన్ని స్కోప్స్ ఉన్నాయా, అన్ని యాంగిల్స్ ఉన్నాయా, అది మనకు అర్థం కాదు. ఓవరాల్గా సినిమా మొత్తం మీద మీరు చూస్తే సినిమాలో నుంచి బయటకు వచ్చేటప్పుడు NTR గారే మీకు గుర్తొస్తారు అని ఒక రివ్యూర్ చెప్పారు. ఇంకొక రివ్యూర్ ఏం చెప్పాడంటే అసలుకి NTR గారి డబ్బింగ్, NTR గారు గారు చెప్పిన డబ్బింగ్, హిందీ డబ్బింగ్ అసలు హృతిక్ రోషన్ గారి హిందీ డబ్బింగ్ కంటే అద్భుతంగా ఉందని చెప్పారు. ఇక NTR గారు ఇచ్చిన different different expressions, different modulations అద్భుతంగా ఉన్నాయి. హృతిక్ రోషన్ గారికి ముందు ఇతను సరిపోరేమని మేము అనుకున్నాం, కాదు కాదు, హృతిక్ రోషన్ గారే కొన్ని కొన్ని సీన్లలో వెనకడుగు వేసినట్టు ఉంది. That is the N T R. ఇక్కడ నుంచి మనం ఆయన్ని సౌత్ ఇండియన్ హీరో కానీ లేదా తెలుగు హీరోగా కానీ పిలవద్దు. Is a N T R is a భారతీయ నటుడు, ఏ ఇండియాకే బిగ్ సూపర్ స్టార్ అని పొగిడారు. అదే అనమాట. ఇంకొక రివ్యూర్ అయితే రాబోయే రోజుల్లో NTR గారికి ఇంకెన్ని బాలీవుడ్ సినిమాలు రానున్నాయో, బాలీవుడ్ వాళ్ళు ఇంకా అతని యాక్షన్ మనం ఇంకా ఎన్ని ఎన్ని సినిమాల్లో చూడాలో మనం ఆనందదాయకం ఇదని చెప్పారు. ఇలాగ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు NTR గారి గురించి, వార్ టూ గురించి, హృతిక్ రోషన్ గారి గురించి హిందీ వాళ్ళు రివ్యూలు ఇస్తానే ఉన్నారు. ఫ్యాన్స్ కూడా హృతిక్ రోషన్ గారిని బీట్ చేయడమో అనుకున్నారంట. కాదు కాదు, ఎవరిని చూడాలో కూడా మాకు తెలియలేదన్నారు. అది NTR గారి నటన, డబ్బింగు, డ్యాన్సు ఇవన్నీ కలిసిన ఏకైక నటుడు, భారతీయ నటుడు, ఈ తరం మహానటుడు. మీకు ఏ డౌట్ అక్కర్లేదు. NTR గారి ఫ్యాన్స్ వాళ్ళు ఎక్కడున్నా సరే, ఏ హిందీ మే, ఏ హిందీ, ఏ నార్త్ ఇండియా మే, ఏ సౌత్ ఇండియా మే, సరే హ్యాపీగా వెళ్ళి సినిమా చూడండి. బ్లాక్ బస్టర్ కొట్టేశాం. ఇక రెండు వేల కోట్ల పైన కలెక్షన్స్, ఒక్క రూపాయి కూడా తగ్గదు, రాసి పెట్టుకోండి. నేను చెప్పట్లా, బాలీవుడ్ వాళ్ళు చెబుతున్నారు. అది NTR గారి సత్తా, అది హృతిక్ రోషన్ గారి సత్తా, అది ఒక దేశభక్తి కలిగి ఉన్న సినిమా సత్తా. అందుకని ఎవరైనా సరే, అసలుకి నాకు ఇంకొక ముగ్గురు చెప్పాలనిపిస్తుంది, NTR గారు వేసే ప్రతి స్టెప్ కూడా చాలా జాగ్రత్తగా వేస్తున్నారు. ఈయన బాలీవుడ్ సినిమా తీసి ఇప్పుడు ఒక అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకున్నారు, అద్భుతంగా ముందుకెళ్తారు. అందుకని NTR గారి ఫ్యాన్స్ అందరూ కూడా సినిమా చూడండి. సినిమా మాత్రం అద్భుతం, అమోఘం. That's it.